పిల్లలు ఏమంటారు, మేము క్యాబ్ పెట్టుకొని వస్తాం, మేము హిజాబ్ చేసుకొని వస్తాం. ఇట్లా ఎవరికి వాళ్ళు ఏ యూనిఫామ్లో అంటే యూనిఫామ్ లేకుండా అందరి కోసం ఉన్నది యూనిఫామ్ ఇక్కడ. దానికోసం మీరు మనం ఎవరిని మతాన్ని కానీ దేన్ని ఎప్పుడు కించపరిచేది ఉండదు. మేము అన్ని సమానమే. మేము ఎప్పుడు అలాంటిది అనుకుని అగౌరవపరచడం ఏది ఉండదు. కాకపోతే ఏంటంటే మీరు అది చేయాలనుకున్నప్పుడు ఆ వారం రోజులు 15 రోజులు ఇంట్లో ఉండండి.
41 రోజు ఇంట్లో ఉంటారా సార్? 41 రోజు ఇంట్లో ఉంటారా సార్?
45 డేస్ అయితే మళ్ళీ ఏం చేయలేరు కదా.
చదువు ఎక్కడి నుంచి వస్తుంది?
అంటే ఎడ్యుకేషన్ దీక్ష కన్నా సంబంధం ఉన్నదా?
మా వాడికి ప్రత్యేకంగా చెప్తారా చెప్పు మీరు? ప్రత్యేకంగా చెప్తారా మీరు? బాబుని పంపి
అయిన బట్టల మీద వినండి.
చెప్తాను కదా సార్. మరి మీ స్కూల్ ఒకటే చేయరా?
ఏ స్కూళ్ళు కూడా అలో చేస్తలేదు. ఏ స్కూల్ అలో చేస్తలేదు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అది ఎవరైనా ఉంటే మేము.
మీరు అసలు ప్రిన్సిపల్ అభ్యంతరం.
సార్ బ్యాక్ సైడ్ తిరగండి స్వామి, ఒకసారి బ్యాక్ సైడ్ తిరగండి.
రోజు సాక్షాత్తు అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి మాల వేస్తే ఈ స్వామికి వీళ్ళు ఈ యూనిఫామ్ వేసుకొని రామని చెప్తే ఈ స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం ఈ బట్టలు వేయించేవాడు అయ్యప్ప వాళ్ళకే దీని చాలా పెద్ద తప్పు. స్కూల్ యజమానాన్ని కూడా రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాం. భక్త మహేశ్వర అయ్యప్ప భక్తులు అందరూ కూడా గ్రహించాలి. అన్ని స్కూలు ప్రిన్సిపాల్లకు, అన్ని స్కూలు యజమాన్యానికి రిక్వెస్ట్ చెప్తా ఉన్నాం. దయచేసి వీళ్ళకు కూడా ఈ స్కూల్ యజమాన్యాన్ని కూడా చెప్తా ఉన్నాం, దయచేసి అయ్యప్ప స్వాములను మీరు కించపరచకండి. దీక్షలో ఉన్న మాలధరణ స్వాములు అందరూ కూడా స్కూళ్ళకు అనుమతి ఇవ్వండి, దయచేసి చెప్తా ఉన్నాము. ఇప్పటికైనా మీ తప్పులు తెలుసుకొని అయ్యప్ప భక్తులను ఇబ్బంది పెట్టకుండా, స్వాములు ఇబ్బంది పెట్టకుండా చేయాలి. సమాజానికి మంచి మెసేజ్ చేయాలని చెప్పి ఇలా మీరు లేనిపోని క్రియేట్ చేసి ఇబ్బంది పెట్టదు సమాజాన్ని అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎంత దారుణం అండి ఇదంతా చూడండి ఒకసారి. మణికంఠ స్వామి మొదటిసారి మాల వేసిండు అయ్యప్ప స్వామి కన్యస్వామి ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఏం జరిగింది? బట్టలు వేసుకుని ఏం చెప్పి కావాలి?
మేము దర్శనం చేసుకున్నాము.
దాని
డ్రెస్ మీద ఈ డ్రెస్ వేసుకోవడం
నెక్స్ట్ టైం మళ్ళీ వేసుకుంటే ఇది వేసుకున్నామంటలా నేను అందరితో చూస్తానని, నేను మళ్ళీ వేరే చూస్తాను నేను ఏమన్నా.
లోపలికి ఇట్లా మాటలు
నిలబెట్టిరా
ఎంతసేపు స్వామి?
ఏంది స్వామి
స్వామిని ఒక్కరిని కూడా అర్ధగంట సేపు పక్కన నిలబెట్టిల్లట స్వామిని.
నిలబెట్టి అర్ధ గంట నిలబెట్టించిందట, అర్ధ గంట సేపు నిలబెట్టించిందట.
మరి తేజస్విని స్కూల్లో జరుగుతున్నటువంటి
పీటీ సార్ ఎవరు?
ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడి ఆయన కూడా వివరణ ఇస్తాడు. స్వామి లాస్ట్ మీరు ఫైనల్గా ఏం చెప్తున్నారు? మా అయ్యప్ప స్వామి మేము అందరం వచ్చినాం కదా, ఇది మీరు చేసిన తప్పు
వాష్రూమ్ కూడా పోనిస్తలేరట స్వామి.
ఒకటి వినండి, నేను
చెప్పండి.
మాల మీద
ఆల్రెడీ మీకు చెప్పాను, అలా ఉండదు, నేను అలో చేస్తాను.
మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి స్వామి. ఈ డ్రెస్ చేసినందుకు మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా అయ్యప్పలు దెబ్బతిన్నాయి, మా ఈ తప్పు.
మీ అందరు అలా కాదు, అలా కాదు, నేను ఆల్రెడీ మీ అందరి సారీ చెప్పాను. నేను
సర్వాపారక్షకనే సర్వాపారక్షకనే జ్యోతి స్వరూపనే
నిమ్మలంగా
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
స్వామి
బ్లాక్ పెన్నులు కూడా వాడతాను, కలర్ కలర్ పెన్నులు కాకుండా.
ఇంకేమన్నా అంటారు కావచ్చు, కలర్ పెన్నులు పడతాయి. తేజస్విని హై స్కూల్ అంటర్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలో మా ధర్మాల నుంచి ఓ కన్యాస్వామి మొట్టమొదటిసారి ఆయనే వాళ్ళ తండ్రి గారు ఇద్దరు అయ్యప్ప మాల వేసుకొని ఉన్నారు. ఇందులో పాఠశాల 6th చదువుతున్నటువంటి అబ్బాయి మాలధారంలో స్కూల్కి వస్తే నువ్వు అయ్యప్ప మాలలో ఉంటే స్కూల్కి రావద్దు, ఓన్లీ మా యూనిఫామ్ వేసుకుని రావాలని చెప్పి వాళ్ళు కించపరిచినట్టు మాట్లాడడం పట్ల అయ్యప్పల దీక్షను పట్టుపరిచే స్థాయిలో మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ తండ్రి గారు కూడా తెలియకపోవడం పట్ల రోజువారీగా స్కూల్ బస్సులో వస్తా అంటే తోటి అయ్యప్ప స్వాములు చూసి ఆ విషయం మాకు తెలిసిన వెంటనే ఏం జరుగుతుందో మీకు కచ్చలోపు వాళ్ళు కూడా ర్యాష్గా మాట్లాడడం, మీరు డైరెక్ట్ మాల తీస మాకు రావద్దు, మేము చెప్పినాం, ఏ మతం కూడా ఇక్కడికి క్యాపులు పెట్టుకుని రావద్దు, ఈ ఇస్లాం రావద్దు, ఏదో వివిధ రకాలుగా వాళ్ళు మాట్లాడడం పట్ల కూడా మీ కళ్ళగట్టిన ఇంతకు మీ ముందు జరిగింది. కాబట్టి మేము రిక్వెస్ట్గా చేస్తూ ఉన్నాం, దయచేసి అయ్యప్ప స్వాములను అలౌ చేయండి. అన్ని పాఠశాలలు కూడా ఇవాళ భక్తి భావంతో 41 రోజు మాలలు వేసుకుని పూజ చేసిన స్వాములకు పర్మిషన్ ఇవ్వండి. భక్తి వేరు, ఎడ్యుకేషన్ వేరు. భక్తిలో ఉన్న వాళ్ళకి నాలుగు విషయాలు ఎక్కువ తెలుసుకుంటారు కాబట్టి దీనికి అడ్డుకట్ట వేయకుండా భక్తిని పెంచే విధంగా పాఠశాలలు కానీ ప్రిన్సిపాల్ కానీ సహకారం చేసి అయ్యప్పకు ఆ బాలధరణ వాళ్ళకు అండగా ఉండాల్సింది కోరుతా ఉన్నాం. ఇంకొకసారి కూడా అయ్యప్ప దానిలో ఉన్నటువంటి మాలధారణ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కించపరిచినట్టు కానీ ఇలాంటి ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ విషయం ఈ సమాధానం తెలియజేస్తాం.
కన్యాస్వామి వాళ్ళ ఫాదర్ నేను మాట్లాడేది. అయితే మొదటిసారి మాలేసుకున్నాం ఇద్దరం. అయితే ఫస్ట్ స్టార్టింగ్ మాలేసే ముందు కూడా టెంపుల్ నుండి తేజస్వి స్కూల్ మేనేజ్మెంట్కి కాల్ చేసి, మరి మా స్వామి మాలేస్తున్నాడు, మరి స్కూల్కి అయితే యూనిఫామ్ లేకుండా మాల మీద ఉన్న బట్టలతోనే వస్తాడు అని మేడం కాల్ చేస్తే అట్లా రావద్దు, నేను ప్రిన్సిపల్ సార్ని అడిగి చెప్తానని. సరే చెప్పండి మేడం అని మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ చేసినా లిఫ్ట్ చేయలేదు. తర్వాతకి మావాడు మాలేసి మా స్వామి కన్యాస్వామి మాలేసిన తర్వాత స్కూల్కి వచ్చిన తర్వాత ఈ స్కూల్ యూనిఫామ్ వేసుకొని రావాలి, ఈ మాల మీద రావద్దు అని పీటీ సార్ అర్ధ గంట ఆపిండు. ఆపిన తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత మా కొడుకు స్వామి వచ్చి మాతోని, డాడీ స్వామి మరి యూనిఫామ్ వేసుకొని రావాలంట, ఈ డ్రెస్ మీద రావద్దు అంటే నేనేమన్నా అంటే, అరే అయ్యప్ప మాల వేసినాం కదా, నువ్వు ఫ్యాషన్గా డ్రెస్ వేసుకొని పోతలేవు కదా, అయ్యప్ప మాల ఎవరు వద్దంటారు, యూనిఫామ్ వేసుకొని రమ్మని ఎవరు ఏ మేడం అన్నది ఏ సార్ అన్నాడు అని చెప్పి ఫోన్ పంపించిన తర్వాత మళ్ళీ 2 రోజులకు మళ్ళీ ఆపిండట పీటీ సార్. అర్ధ గంట సేపు
తేజస్వి స్కూల్. ఇక్కడ నేను నా ఇష్టంతో మాలేసుకున్నా. ఇక్కడికి వచ్చేసరికి మాలతోని ఇక్కడ ఆపిలు. ఇక్కడ ఆపేసరికి ఇక్కడ నిల్చోబెట్టిళ్ళు. అరగంట సేపు ఇక్కడనే నిల్చోబెడితే అప్పుడు మా ఈ సార్ వచ్చి, పీటీ సార్ వచ్చి మళ్ళీ ఇక్కడికి పో అంటే ఇక్కడ పీటీ సార్, ఇక్కడ మ్యామ్ ఉన్నది. ఆ మ్యామ్ ఈ ఫోన్ చేసింది మా డాడీ ఫోన్కి.
యూనిఫామ్ వేసుకురావాలి,
ఫోన్ యూనిఫామ్ వేసుకురావాలి దాని మీద అట్లా అంటే ఇప్పుడు
లేకపోతే స్కూల్ రావద్దు అన్నారు.
అట్లా యూనిఫామ్ వేసుకొని రాకపోతే.
స్కూల్.